ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూలై 15వ తారీఖు మంగళవారం. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేస్తే HDFC bank, Wipro, Infosys, ICICI bank ADRs నెగిటివ్లో close అవగా డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ ఏడీఆర్ మాత్రం స్లైట్ గ్రీన్లో క్లోజ్ అయింది. మొత్తం మీద ఏడీఆర్స్ నుంచి స్టిల్ కొద్దిగా వీక్నెస్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఇండియన్ ఇండిసెస్ నిన్నటి రోజున ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేస్తే IT, course Nifty 50 కానీ, service sector, financial sector, infrastructure కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్లోకి వెళ్ళగా రియాలిటీ, మీడియా, ఫార్మాలో స్ట్రెంత్ అనేది కనిపించింది. మొత్తం మీద 60% ఇండిసెస్ అయితే గ్రీన్లోనే క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే యూఎస్కి సంబంధించిన వోలటాలిటీ అనేది తగ్గింది. అఫ్కోర్స్ ఏషియా మార్కెట్, జపాన్ కొద్దిగా ప్రెషర్లో ఉంది. ఫ్రాన్స్, యూఎస్ మార్కెట్స్ కొద్దిగా వీక్గానే ఉన్నాయి. లండన్ కూడా నెగిటివ్గా ఉంది. చైనా A50 features slight నెగిటివ్గా ట్రేడ్ అవగా German, Europe, South Korea, Hong Kong, Russia అనేది పాజిటివ్గా అయితే ట్రేడ్ అవుతున్నాయి. సో మొత్తం మీద మనం అబ్జర్వ్ చేసినట్టయితే ప్రస్తుతానికి గ్లోబల్గా కొద్దిగా ఫ్లాట్ టు బేరిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక యూఎస్కి సంబంధించిన టాప్ 30 కంపెనీస్ నిన్నటి రోజున ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది పరిశీలన చేసినట్టయితే Dow, Chevron, Procter and Gamble, Apple అనేది టాప్ లూజర్స్గా ఉండగా టాప్ గెయినర్స్లో Boeing, Walmart, 3M, Goldman Sachs అనేది కనిపిస్తుంది. అయితే మొత్తం మీద నిన్నటి రోజున ఒక 40 to 50% stocks అయితే గ్రీన్లోనే క్లోజ్ అయ్యాయి. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు. ఈరోజు వచ్చేసరికి ఇక 49 మినిట్స్లో మనకి చైనాకు సంబంధించిన జీడిపి డేటా అనేది రిలీజ్ అవుతుంది. సో ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. దాని తర్వాత యూఎస్కి సంబంధించిన core CPI data month on month, year on year అనేది రిలీజ్ అవుతుంది. సో ఈ డేటా అనేది మనం వాచ్ చేయాల్సి ఉంటుంది. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్ అంటే హోల్సేల్ లెవెల్లో ఫుడ్ ఇన్ఫ్లేషన్ అనేది తగ్గిందనమాట. కన్జ్యూమర్స్కి ఇది పాజిటివ్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసరికి కాంట్రాక్ట్ అనేది జరుగుతుంది. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్టయితే ప్రొడ్యూసర్స్ ఎవరైతే ఉన్నాయో మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ కొద్దిగా ప్రెషర్లో ఉన్నాయి. అండ్ టోటల్గా ఇన్ఫ్లేషన్ అనేది అయితే డిక్రీజ్ అయింది. ఇక ఫ్యూల్ ఇన్ఫ్లేషన్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే ఇది తగ్గుతూ తగ్గుతూ వస్తూ ఉంది. సో వీక్ డిమాండ్ అనేది కనిపిస్తుంది. అట్ the same time ఏంటంటే ట్రాన్స్పోర్ట్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో సో వాటికి మనం పాజిటివ్గా అయితే కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక CPI data, consumer price index inflation data అనేది అబ్జర్వ్ చేసినట్టయితే సో ఇక్కడ కన్జ్యూమర్ స్పెండింగ్ అనేది ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్లో అయితే తగ్గింది. బట్ మంత్ ఆన్ మంత్లో అయితే కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అనేది జరిగింది. సో దీనివల్ల రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వడ్డీ రేటుకు సంబంధించిన డెసిషన్స్ తీసుకోవడానికి పాసిబిలిటీస్ ఉంటాయి. ఈరోజు ఉదయం 5:30 ప్యాసింజర్ వెహికల్ సేల్స్ డేటా అనేది రిలీజ్ అయింది. ఇక్కడైతే అప్డేట్ అవ్వలేదు.
ఇక ఎక్స్పోర్ట్స్ ఎలా ఉన్నాయి and balance of trade, imports ఎలా ఉన్నాయి డేటా అనేది మధ్యాహ్నం 2:30 రిలీజ్ అవుతుంది. ఇది very important data. Future and ఆప్షన్స్లో ఈరోజు HDFC life, ICICI Prudential life, ICICI general insurance అనేది రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేస్తూ ఉన్నాయి. వీటిల్లో స్ట్రాంగ్ వోలటాలిటీ ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో Hindu copper, Glenmark, RBL bank అనేది బ్యాన్ లిస్టులోకి వెళ్ళిపోవడం జరిగింది. ప్రాబ్లీ బంధన్ బ్యాంక్, ABFRL కూడా బ్యాన్ లిస్టులోకి వెళ్ళడానికి పాసిబిలిటీస్ అయితే ఉన్నాయి. వీటిల్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. ఒకవేళ మన దగ్గర ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ కనుక ఉంటే వాటిని మనం స్క్వేర్ ఆఫ్ అనేది చేసుకోవచ్చు. ఇక నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది అబ్జర్వ్ చేస్తే ONGC, Grasim, IndusInd bank, HDFC life, Titan, SBI life ఇవి టాప్ గెయినర్స్గా నిన్న క్లోజ్ అవగా Tech Mahindra, Infosys, Asian Paint, Wipro, TCS, Bajaj finance అనేది నెగిటివ్గా అయితే క్లోజ్ అయినాయి. Individual stocks Idea, Laurus Labs, Piramal pharma, oil and KEI industries వీటిలో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్న డేటా చూపిస్తుంది. Hindustan Zinc, Tata chemicals, Federal Bank, Lupin వీటిల్లో షార్ట్ కవరింగ్ అనేది జరుగుతూ ఉండగా SBI card, Mazdock, ABB, Oberoi realty, IDFC first bank వీటిలో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు చూపిస్తుంది. ఎటువంటి స్టాక్లో కూడా లాంగ్ అన్వైండింగ్ అనేది జరగట్లేదు. ఇక ఈ యొక్క ఓపెన్ ఇంట్రెస్ట్ బిల్డప్ ఏ విధంగా ఉందనేది మనం పరిశీలన చేసినట్టయితే long side 57%, short side 29%. మొత్తం మీద స్లైట్ బుల్లిష్గా పొజిషన్స్ నిన్నటి రోజున క్రియేట్ చేశారని చెప్పేసి డేటా చెప్తూ ఉంది. ఇక నిఫ్టీ ఫ్యూచర్స్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తున్నాం. నిన్నటి రోజున మనకి కొద్దిగా కింద నుంచి రిజెక్షన్ అనేది జరిగింది. బట్ ఎనీహౌ నెగిటివ్గా క్లోజ్ అయింది. Based on the price open interest interpretation ఏం చెప్తుందంటే స్టిల్ షార్ట్ బిల్డప్ అనేది అడ్వైస్ చేస్తుందంటే షార్ట్ చేస్తున్నారు, ఫర్దర్గా కిందకి వెళ్తుందని చెప్పేసి. ఇక ఈరోజు సెన్సెక్స్ ఎక్స్పైరీ అయితే ఉంది. పార్టిసిపెంట్ వాయిస్ డేటా అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ అయితే ఇండెక్స్ ఫీచర్లో షార్ట్గానే ఉన్నారు, స్టాక్స్లో కూడా షార్ట్ పొజిషన్స్ క్రియేట్ చేశారు, అంటే ఎగ్జిట్ అయ్యారు. ప్రొపరేటర్ వచ్చేసరికి ఇండెక్స్ ఫీచర్స్, స్టాక్ ఫీచర్స్లో మైల్డ్ బుల్లిష్గా ఉంది, ఇండెక్స్ ఆప్షన్స్లో కొద్దిగా బెరిష్గా ఉంది, క్లయింట్ అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు. డిఐఎస్ వచ్చేసరికి ఇండెక్స్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లో బేరిష్గా ఉన్నారు, స్టాక్స్లోనేమో బుల్లిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ 1614 కోట్లు క్యాష్ మార్కెట్లో సేల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ ఏమో 1788 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. మొత్తం మీద ఎఫ్ఐఎస్ సెల్లింగ్ చేస్తుండగా డిఐఎస్ బై చేస్తూ మార్కెట్ని సపోర్ట్ చేస్తున్నారు. ఇక ఇండియా విక్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే నిన్నటి రోజున 1.38% రైజ్ అయింది. ఇండియన్ మార్కెట్స్ కొద్దిగా వోలటైల్గా ఉన్నాయి, ఆప్షన్స్ ప్రీమియమ్స్ స్లైట్గా ఇంక్రీజ్ అయినాయి. ఇక Dow Jones industrial average features అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే నిన్నటి రోజున గ్రీన్గా క్లోజ్ అయింది. ప్రస్తుతం చాలా సైడ్ వేస్ కనిపిస్తుంది. మనం చూస్తున్న సమయానికి 30 పాయింట్లు నెగిటివ్గా ఉంది. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి షార్ట్ టర్మ్లో కొద్దిగా బుల్లిష్గా ట్రేడ్ అవుతుంది. ఇక నిఫ్టీ విషయానికి వచ్చేసరికి నిన్నటి రోజున ఇక్కడ ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ ఉంది. లెవెల్ వచ్చేసరికి 24,999 అంటే 25,000. సో రౌండ్ నెంబర్ ఉంది, కొద్దిగా ప్రాబ్లీ కవర్ చేసి ఉండొచ్చు ఇక్కడ. ఎనీహౌ స్టిల్ రెడ్లోనే క్లోజ్ అయింది. మనం వాచ్ చేయాల్సిన రెసిస్టెన్స్ 25,136, ఇమీడియట్ రెసిస్టెన్స్ 25,222. ఇక డౌన్ సైడ్ మనం వాచ్ చేయాల్సింది రౌండ్ నెంబర్ 25,000. ఈ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయిందంటే 24,892, దాని తర్వాత 24,825 డౌన్ సైడ్ రావడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి.
ఇక సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి నిన్నటి రోజున కొద్దిగా రికవర్ అనేది జరిగింది. సో రెసిస్టెన్స్ 82,718, సపోర్టు 81,890 అనేది కనిపిస్తూ ఉంది. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి 56,558 ఇమీడియట్ సపోర్టు, 56,993 ఇమీడియట్ రెసిస్టెన్స్ అనేది కనిపిస్తుంది. ఇక గిఫ్ట్ నిఫ్టీ అనేది మనం పరిశీలన చేయగా యాక్చువల్గా ఈరోజు ఏం జరిగిందంటే మార్కెట్ స్లైట్గా గ్యాప్ అప్ అయింది. ఎందుకంటే నిన్న ఇక్కడ క్లోజ్ అయిందనమాట. ఇక్కడ ఓపెన్ అయిన దగ్గర నుంచి సెల్లింగ్ అనేది చేస్తూ ఉన్నారు. మనం చూస్తున్న సమయానికి 2 పాయింట్లు అనేది పాజిటివ్గా ఉంది. సో ఆల్మోస్ట్ ఫ్లాట్గా ఉంది. నంబర్ వచ్చేసరికి 25,154 దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతూ ఉండగా మన నిఫ్టీ ఫ్యూచరు 25,167 దగ్గర క్లోజ్ అయింది. సో దగ్గర దగ్గర మనకి ఒక 13 పాయింట్లు అయితే నెగిటివ్గా కనిపిస్తుంది. Based on the GIFT Nifty మనం ఒక ఫ్లాట్ ఓపెనింగ్ లేదా స్లైట్ గ్యాప్ డౌన్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇక క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి సో ఇక్కడ కొద్దిగా ప్రీవియస్గా ఏదైతే నెక్ లైన్ ఉందో నెక్ లైన్ దాకా వెళ్ళింది, అక్కడి నుంచి రిజెక్షన్ అనేది జరిగింది. ప్రస్తుతానికి కొద్దిగా వీక్గానే ట్రేడ్ అవుతుంది. ఇక గోల్డ్ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్గా ఒక రెసిస్టెన్స్ లెవెల్ అయితే ఉంది. ఆ లెవెల్ దగ్గర కొద్దిగా సెల్లర్స్ అనేవాళ్ళు ఉన్నారు. ప్రస్తుతం అయితే కొద్దిగా హయ్యర్ లెవెల్స్లో ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుంది. సిల్వర్ విషయానికి వచ్చేసరికి హయ్యర్ లెవెల్లో ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. లోవర్ లెవెల్లో కొద్దిగా బయింగ్ అనేది జరుగుతుంది. అఫ్ కోర్స్ ఏంటంటే ఈ యొక్క న్యాచురల్ గ్యాస్ అయితే బుల్లిష్గానే ట్రేడ్ అవుతుంది. ఇక బిట్ కాయిన్ విషయానికి వచ్చేసరికి 1,22,000 పైన ఈ యొక్క బిట్ కాయిన్ అనేది వెళ్ళటం, అక్కడ నుంచి రిజెక్షన్ అనేది జరగడం, ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది క్లియర్గా. ఇక ఇండివిజువల్ స్టాక్స్ అనేది మనం అబ్జర్వ్ చేయాలి ఈరోజు. ఎందుకంటే హెచ్సిఎల్ టెక్ కానీ, Tata tech, Rallis India, Power Mech projects, RailTel, Sun Pharma, Deepak fertilizers, Oberoi realty అనేది న్యూస్లో ఉన్నాయి. వీటిల్లో స్ట్రాంగ్ మూమెంట్ ఉండే అవకాశం ఉంది. ఈ యొక్క లింక్ అనేది నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీలో న్యూట్రల్గా ఉంది. లోవర్ టైం ఫ్రేమ్లో కొద్దిగా బుల్లిష్గా ఉంది. అంటే స్మాల్ బౌన్స్ అనేది జరుగుతుంది అనమాట. అందుకని షార్ట్ టర్మ్ టైం ఫ్రేమ్లో ఉన్న మూవింగ్ యావరేజ్ కానీ ఇవన్నీ కూడా బుల్లిష్ చూపిస్తూ ఉన్నాయి. నిఫ్టీ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే డైలీలో స్టిల్ న్యూట్రల్గా ఉంది. ఇక లోవర్ టైం ఫ్రేమ్స్ 5 మినిట్స్ కానీ 15 మినిట్స్ కానీ స్లైట్ బుల్లిష్గా కనిపిస్తూ ఉంది. మొత్తం మీద మనం అబ్జర్వ్ చేసినట్టయితే మార్కెట్ అనేది ఒక ఇంపార్టెంట్ లెవెల్స్ దగ్గరికి రావడం అనేది జరిగింది. ఏడిఆర్స్ నుంచి అయితే స్లైట్ నెగిటివ్ సెంటిమెంటు, గ్లోబల్గా అంత స్ట్రాంగ్ ఏం కనిపించట్లేదు. బట్ మనకి నిఫ్టీలో 25,000 లెవెల్ అనేది మనం క్లియర్గా వాచ్ చేయాలి. ఎందుకంటే నిన్నటి రోజున ఆ లెవెల్ దగ్గర సపోర్ట్ అయితే తీసుకుంది. సో ఆ లెవెల్ని మళ్ళీ టెస్ట్ చేయడానికి స్కోప్ అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. హోప్ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.